ఈరోజు మన ఇంట్లో మా చెల్లెకి ఇష్టమైన రాణి స్వీట్. కడాయి పెట్టుకొని ఆన్ చేసుకుందాము. రాణి స్వీట్కి కావాల్సింది చక్కెర, శనగపిండి, నెయ్యి, ఇలాచి. ముందుగా మనం ఏ గిన్నెతోనైతే చక్కెర తీసుకుంటామో అదే గిన్నెతోని శనగపిండి కూడా తీసుకోవాలి. ఒక గిన్నె, రెండు గిన్నెలు. ఇలా కొంచెం పాకం రానికి ఒక చిన్న చెంబుడంతా మనం నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు ఒక 4 చిన్న సైజు ఇలాచీలు దంచుకుందాం. ఇప్పుడు చక్కెర పాకం అవుతుంది కదా, ఇలాచీలు వేసుకుందాం. ఇది ఇంకొంచెం మనకి ఇట్లా జిగురు పాకంలాగా రావాలి. ఇప్పుడు 150 ml అని పాలు తీసుకున్నాము. మళ్ళీ అదే చిన్న చెంబుతోని ఒక 2 చెంబులని నీళ్ళు పోసుకొని పాలలో మిక్స్ చేయాలి. ఒక గిన్నె శనగపిండి, 2 గిన్నెలు. చూడండి, ఇట్లా నార్మల్ క్వాంటిటీలో కలుపుకోవాలి, లిక్విడ్ లాగా. ఇది కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం చక్కెర పాకం చూద్దాం. చూడండి, ఇది బబుల్స్ వస్తుంది కదా, పాకం అవుతుంది. ఒకసారి టెస్ట్ చేద్దాం. ఇప్పుడు చూడండి, పాకం షేప్ వచ్చేసింది దీనికి. ఇప్పుడు మనము చూడండి, పాకం వచ్చేసింది. ఇప్పుడు మనం శనగపిండి వేద్దాం. ఇప్పుడు మనం పాలల్లో శనగపిండి వేసి కలుపుకున్నాం కదా, దీన్ని కలుపుకుంటూ ఉండాలి. ఇది మనకి కావాల్సిన క్వాంటిటీలో వచ్చే వరకు కలుపుతూ ఉండాలి, వదిలేయద్దు. ఎగరుతుంది, గడ్డ కడుతుంటుంది. గడ్డ కట్టనీయకుండా లిక్విడ్ దాంట్లో చేసుకోవాలి మనం. ఇది కొంచెం చిక్కబడేదాకా మనం పెద్ద మంట పెట్టుకోవాలి. కొంచెం కొంచెం చిక్కగా అవుతుంది దగ్గరికి అన్నప్పుడు మంట చిన్న చేసుకుందాం. ఒక టీ స్పూన్ అంతా మిల్క్ మేడ్ వేసుకుందాం టేస్ట్ కోసం. ఇట్లా కలుపుకోవాలి, ముద్ద కట్టకుండా, గడ్డలు కట్టలేదు, లిక్విడ్గా కానియాలి మంచిగా. ఇప్పుడు చిక్కగా అవుతుంది కదా, నెయ్యి వేసుకుందాం. కలుపుకుందాం.
మనం కలుపుతున్న కొద్దీ చిక్కగా అవుతుంటుంది కదా, నెయ్యి వేసుకొని కలుపుకుంటుండాలి. మనం ఏ గిన్నెలో అయితే వేసుకుంటామో ఆ గిన్నెలో నెయ్యి వేసుకొని, నెయ్యి లేకపోతే నూనె వేసుకొని
స్ప్రెడ్ చేసుకోవాలి.
చూడండి, మనకి కావాల్సిన క్వాంటిటీలో వచ్చేసింది. కావాలంటే మీరు కలర్ వేసుకోవచ్చు, మీకు నచ్చిన కలర్. నేను కలర్ వేస్తలేను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. తీసుకొని మనం నెయ్యి పెట్టుకున్న గిన్నె ఉంది కదా, దాంట్లో వేసుకుందాం. నెయ్యి పెట్టుకున్న గిన్నెలు వేసుకున్నాం కదా, దీన్ని ఒక 3-4 గంటల వరకు అట్లనే ఉంచుదాం. ఎందుకంటే మనకి ముక్కల్లాగా రావాలి కదా, పీసెస్ లాగా రావాలి. అందుకని ఇది కొంచెం గట్టి పడేదాకా ఒక 3-4 గంటలు పక్కకు పెట్టేసుకుందాం, చల్లగా అయ్యేదాకా. మనకు రెడీ అయిపోయింది. డ్రై ఫ్రూట్స్ ఉంటే కూడా వేసుకోవచ్చు. నేను బాదం వేసిన, చిన్నగా తురుముకొని వేసుకోవాలి. లైట్గా ప్రెస్ చేయాలి, ఎందుకంటే అది అయిపోయినాక కూడా మనకి డ్రై ఫ్రూట్స్ అనేది సన్నగా తురిమేస్తాం కదా, విడిపోకుండా దానికి అతుక్కొని ఉండాలంటే కొంచెం ప్రెస్ చేయండి లైట్గా. ఇప్పుడు మనకి ఫ్రిడ్జ్ ఉందనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఒక 3-4 అవర్స్, కొంచెం కూల్ పోయినాక, లేదంటే గాలి కట్టిన పెట్టి వదిలేయండి, సెట్ అయిపోతుంది మనకు. అప్పుడు స్వీట్ అనేది పీస్ లాగా వస్తుంది. ఇది కొంచెము వేడి పోయినాక కూల్ అయినాక అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. డైరెక్ట్ మనం వేడి వేడిగా ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టద్దు, బాగుండదు. ఓకే అండి, మీకు కానీ రాణి స్వీట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తిని చూసి ఎట్లా ఉందో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.